Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక యువరాజ్ తలకి కేడి గన్ గురి పెడితే కమలాకర్ తలకి జేడి గన్ గురి పెడుతుంది. మర్యాదగా లొంగిపోతావా యువరాజ్, లేదంటే మీ బాబాయ్ని చంపేయమంటావా అని జేడి బెదిరించగానే, వద్దు జేడి ప్లీజ్ వదిలే, నేను లొంగిపోతాను అని అంటుంటాడు యువరాజ్. ఇక ప్లీజ్ జేడి మా వాళ్ళని వదిలే అని నిషి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక కమలాకర్ కూడా నా కొడుకే తప్పు చేయలేదు వదిలే అని అంటున్నా కూడా ఇక కేదార్ తప్పు చేసిన వాళ్ళకి సహకరించడం కూడా తప్పే సార్, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది, మీరు సైలెంట్గా ఉండకపోతే అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక యువరాజ్ మళ్ళీ నేను లొంగిపోతున్నానని చెప్పాను కదా, మా బాబాయ్ వదిలే అని అంటుంటాడు యువరాజ్. ఇక కమలాకర్ని తోసేసి నిషిని మూ మూ అని అంటూ ఇక జేడి తన గన్ని మళ్ళీ యువరాజ్ తలకి గురిపెడుతుంది. ఇక వాళ్ళలా వెళ్తూ ఉండగా ఇక త్రిపాఠి వాళ్ళకి ఎదురు పడతాడు. ఏంటి యువరాజ్ని అరెస్ట్ చేయాల్సింది నేను, మీరు కాదు. అయినా మీరు సస్పెన్షన్లో ఉన్నారు కదా, మీరు యువరాజ్ని ఎలా అరెస్ట్ చేస్తారు అని త్రిపాఠి నిలదీస్తూ ఉంటాడు. ఇక అది కాదు సార్ అని జేడి ఏదో సమాధానం చెప్పబోతుండగా త్రిపాఠి యువరాజ్ని నాకు అప్పగించండి, నేను అరెస్ట్ చేస్తాను అని అంటుంటాడు. ఇక కేడి ఇలా అంటుంటాడు, వద్దు సార్, కావాలంటే డిపార్ట్మెంట్లో యువరాజ్ని అరెస్ట్ చేసింది మీరే అని మేము ఒప్పుకుంటాం, క్రెడిట్ అంతా మీకే ఇస్తాం అని అంటుండగా ఒకరు ముష్టి పడేసిన క్రెడిట్ నాకు అవసరం లేదు, నేనే యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తాను అని అంటుండగా జేడి మీరు ఒక్కరే ఉన్నారు సార్, మీరు యువరాజ్ని హ్యాండిల్ చేయలేరు అని అంటుంటుంది జేడి. పర్లేదు నేనే హ్యాండిల్ చేస్తాను, ఈ త్రిపాఠిని తక్కువగా అంచనా వేయకు అని అంటూ బలవంతంగా జేడీ కేడీల దగ్గర నుండి యువరాజ్ని తలకి గురిపెట్టి ఇక త్రిపాఠి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక కార్ దగ్గరికి వెళ్ళాక ఎక్కు అని అంటుంటాడు త్రిపాఠి. ఇక యువరాజ్ సడన్గా మూవ్ తీసుకొని త్రిపాఠిని తోసేసి తను కార్లో డ్రైవింగ్ సీట్లో ఎక్కి కూర్చొని, ఎవరికి ఎదురు వెళ్తున్నావురా నువ్వు వజ్రపాటి యువరాజ్ అని అంటుండగా, నువ్వు తప్పు చేస్తున్నావు, ఈ త్రిపాఠితో తప్పు చేస్తున్నావు అని అంటుంటాడు త్రిపాఠి. ఇక నువ్వేమైనా తోపు అనుకుంటున్నావురా, వెళ్ళరా వెళ్ళు అని అంటూ యువరాజ్ కార్ని స్టార్ట్ చేసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక జేడీకేడి ఇద్దరు త్రిపాఠి పైన ఫైర్ అవుతూ ఉంటారు. ఇక వచ్చే కాన్సిక్వెన్సెస్ మీరే ఫేస్ చేయాలి, సాధు సార్కి ఏం సమాధానం చెప్తారో నేను వినాలి అనుకుంటున్నాను అని అంటుంటుంది జేడి. ఇక అక్కడ నుండి కమలాకర్ నిషి కూడా వెళ్ళిపోతారు. ఇక వైజయంతి ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటుంది, వీళ్ళు ఫ్లైట్ ఎక్కారో లేదో, నేను వెళ్ళినా బాగుండేది అని అనుకునే లోపే ఇక కార్ వచ్చి అక్కడ ఆగుతుంది. అమ్మయ్య మరిది వచ్చేసాడు, పిల్లలు వెళ్ళిపోయినట్టున్నారు అని అనుకుంటూ ఇక వైజయంతి సంతోషంగా కమలాకర్తో మాట్లాడుతూ ఉండగా ఇక కమలాకర్ డల్గా ఉంటాడు. ఏమైంది అని వైజయంతి అడుగుతుండగా ఇక నిషిని చూపిస్తాడు. ఇక నిషి ఏడ్చుకుంటూ వైజయంతిని వాటేసుకొని అక్కడ జరిగిందంతా చెప్పేస్తుంది. ఇక పోదాం పద, యువరాజ్ని కాపాడుకుందాం అని వైజయంతి అంటుండగా ఆల్రెడీ యువరాజ్ అక్కడి నుండి తప్పించుకోవచ్చు, మనం వెళ్ళి అనవసరంగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కోవద్దు అని అంటుంటాడు కమలాకర్. కాసేపు అయ్యాక యువరాజే కాల్ చేస్తాడు, వెళ్దాం పదండి, కౌశికి నిద్ర లేచే టైం అవుతుంది అని అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు నిషి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ రాక్షసి లేకుంటే ఇప్పుడు మనం ఎంచక్క ఫారెన్లో ఉండేవాళ్ళం అని అంటూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి కూడా అది అంత ఈజీగా వదిలిపెడుతుందని నేను అనుకోవట్లేదు అని అంటుండగా ఇక దాన్ని కరెక్ట్గా దెబ్బతీయాలి అని మరొకరు అంటుంటారు. ఇక జేడీకి సరైన పోటీదారు అంటే కౌశికియే. ఇక కౌశికేనే ఇక జేడీకి వ్యతిరేకంగా రెచ్చగొట్టాలి, వాళ్ళిద్దరి మధ్యలో యుద్ధం స్టార్ట్ చేయాలి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాధు సార్ త్రిపాఠిని తిడుతూ ఉంటాడు. ఇంతమంది కష్టపడితే నీ ఈగోకి వెళ్ళి యువరాజ్ని అంత ఈజీగా వదిలేశావు అని అంటుండగా నా డ్యూటీ నేను చేశాను సార్, మధ్యలో వీళ్ళే వచ్చి అంతా చెడగొట్టారు అని త్రిపాఠి జేడీకేడీ పైన మళ్ళీ కంప్లైంట్ చేస్తూ ఉంటాడు. ఇక అది కాదు సార్, ఆల్రెడీ పట్టుకున్న వ్యక్తిని నేనే అరెస్ట్ చేయాలి అంటూ వదిలేశాడు అని జేడీ చెప్తూ ఉంటుంది. ఇక సస్పెన్షన్లో ఉన్న వీళ్ళు ఎలా అరెస్ట్ చేస్తారు సార్ అని త్రిపాఠి అడుగుతూ ఉంటాడు. ఇక త్రిపాఠి మాటలకి మండిపడుతూ సాధు సార్, అసలు యువరాజ్ అరెస్ట్ అవ్వడం కావాలా, నువ్వు అరెస్ట్ చేయడం కావాలా? నీకు పైనుండి ప్రెషర్స్ ఎక్కువ అవుతున్నాయి, చేతికి అందిన యువరాజ్ని వదిలిపెట్టి వచ్చేసావు అని సాధు సార్ తిడుతూ ఉండగా ఇక తొందరలోనే యువరాజ్ని పట్టుకొని నా సత్తా చూపిస్తాను సార్ అని అంటూ త్రిపాఠి బయటికి వెళ్ళిపోయి జేడీ పైన కోపంతో మండిపోతూ ఉంటాడు. ఇక నీ ఓటమి కోసమే ఎదురు చూస్తూ ఉంటాను, నీ ఓటమియే నా గెలుపు, నువ్వు వదిలిపెట్టిన ప్రతి క్రూని నేను వెలికి తీసి యువరాజ్ని పట్టుకుంటాను అని అంటుంటాడు త్రిపాఠి. ఇక వెల్ జాబ్ డన్ గాయ్స్ అని జేడీకేడీలని సాధు సార్ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక మీరు పట్టుకోకపోవడం ఓటమి కాదు, యువరాజ్ని కంట్రీ దాటకుండా ఆపారు, అదే పెద్ద అచీవ్మెంట్ అని సాధు సార్ అంటుంటాడు. ఇక ఎవరి హెల్ప్ లేకుండా మీరే పట్టుకున్నారు, చాలా గ్రేట్ అది. యువరాజ్కి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను మీకు పాస్ చేస్తాను, మీరు ఇక వెళ్ళొచ్చు అనగానే జై హింద్ సార్ అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతారు జేడీకేడి. ఇక కౌశికి సురేష్ రూమ్లోకి రాగానే ఇలా అడుగుతుంటుంది, రాత్రి ఏమైంది, మనిద్దరం ఒకే రూమ్లో ఎందుకు పడుకున్నాం అని అంటుండగా నాకు తెలీదు అని సురేష్ అంటుంటాడు. ఎందుకు అలా పడుకున్నామో నాకు అర్థం కావట్లేదు అని సిగ్గుపడుతూ ఉంటుంది కౌశికి. నాకు అదే అర్థం కావట్లేదు కౌశికి అని అంటూ ఇక కళ్ళతో సైగలు చేస్తూ అక్కడి నుండి సురేష్ వెళ్ళిపోతాడు. ఇక నిషి, వైజయంతి, కమలాకర్ మాట్లాడుకుంటూ ఉండగా ఇక కేదార్, దాత్రి ఇంటికి వచ్చేస్తారు. కౌశికి ఏమైంది, రాత్రి రిసెప్షన్లో ఉన్నారు, మార్నింగ్ కనిపించట్లేదు అని అంటూ ఉండగా ఇక పని మీద వచ్చేసి పని చేసుకున్నాం అని అంటూ ఉంటుంది దాత్రి. ఏంటది అని కౌశికి మళ్ళీ అడుగుతూ ఉండగా ఇక స్కూల్ వాళ్ళతో వెళ్ళాం కదక్క, వాళ్ళు కాల్ చేసి రమ్మన్నారు, అందుకే వచ్చేసాం అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇక మేము ఫ్రెష్ అయి వస్తాము అని దాత్రి అంటూ పైకి వెళ్ళబోతుండగా నిషి ఒక్క నిమిషం అని అంటూ ఉంటుంది. ఇక ఆగిపోతుంది. ఇక దాత్రిని చూస్తూ ఇలా అంటుంటుంది నిషి, అత్తయ్య కార్యం జరగకుండా ఇంట్లో ఒకే రూమ్లో ఇద్దరు కలిసి ఉండొచ్చా అని అడుగుతూ ఉండగా కలిసి ఉండకూడదమ్మి, కానీ మనం చెప్తే వాళ్ళు వింటారా, ఇటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఇంటికి అరిష్టం జరుగుతుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక దాత్రి ముందు నుంచి కలిసే ఉన్నాం కాబట్టి అలాగే ఉంటున్నాం అత్తయ్య అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ బయటపడేమని కళ్ళతో సైగలు చేస్తూ ఉండగా దాత్రి నవ్వుతూ ఉంటుంది. ఇక కౌశికి మీరు 16 రోజుల పండుగ అయ్యి కార్యం పూర్తయ్యే వరకు వేరే వేరే రూమ్లో పడుకోండి అనగానే సరే అంటుంది దాత్రి. ఇక కాచి బూచిని పిలిచి కాచిని దాత్రిని ఒక రూమ్లో, ఇక బూచి కేదార్లని మరొక రూమ్లో పడుకోమంటారు. ఇక అది చూసి కేదార్ షాక్ అవుతూ ఉండగా ఇక తప్పదు అన్నట్టు సైలెంట్గా ఉండిపోతాడు. ఇక బూచి వచ్చి కేదార్ని పదబామ్మర్ది అంటూ రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇక జగదాత్రి బెడ్ పైన కూర్చొని ఉండగా ఒక రెండు దిండులని అడ్డు పెడుతుంది కాచి. ఇక నాకు కాలు వేసే అలవాటు ఉంది, గురక పెట్టే అలవాటు కూడా ఉంది, నువ్వు గురక పెడతావా అని అంటూ ఉంటుంది దాత్రిని కాచి. ఇంకా ఏంటి విశేషాలు అని దాత్రి అడుగుతుండగా ఏం లేదు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటున్నా అని అంటూ పడుకుంటుంది కాచి. ఇక మరోవైపు నేను కాళ్ళు వేస్తాను అని బూచి చెప్తుండగా ఇక సీన్ని ఊహించుకొని కేదార్ నేను హాల్లో పడుకుంటాను అని అంటుంటాడు. అత్తయ్య నన్ను తిడుతుంది, వద్దు ఇక్కడే పడుకో అని బూచి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక చేసేది లేక బూచిని తప్పించుకోవడానికి కేదారే స్వయంగా బూచి పైన కాళ్ళు చేతులు వేస్తూ ముద్దులు ఇచ్చుకుంటూ ఇక దాత్రి I love you అని అంటుండగా బూచి లేచి ఏంటి బొమ్మర్ది ఇది, పై హాల్లో పడుకోపో అనగానే ఇక బ్రతికాన్రా దేవుడా అని అనుకుంటూ కేదార్ హాల్లోకి వచ్చేస్తాడు. మరోవైపు దాత్రి బూచి గురకని భరించలేకపోతూ ఉంటుంది. 1 2 3 అని చదివి సడన్గా లేవబోతూ ఉంటుంది దాత్రి. ఇక యువరాజ్ని జేడీ కేడి మళ్ళీ ఎలా పట్టుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.